డాడీ, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నీ అమ్మ కంటే ఎక్కువ డిగ్రీ దాకా చదువుకున్నా.
నీకోటి అడుగుతా చెప్పు, చిన్న ఎబిసిడీలు పెద్ద ఎబిసిడీలు ఉంటాయి కదా?
ఆ ఉంటాయి. అయితే
చిన్న ఎబిసిడీల కంటే పెద్ద ఎబిసిడీలు ఎన్ని రోజులు పెద్దయి?
సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం.
ఒసే, నేను ఇంకో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానే.
ఎందుకో?
ఒక మగాడి విజయానికట్లా ఒక ఆడది ఉంటుంది అంటారు. నా వెనకాల నువ్వు ఉన్నా కూడా నాకు పెద్దగా సక్సెస్ వచ్చినట్టు అనిపించలేదే, అందుకు.
గా పంపత్తంది బిందెలు బట్టి ఇంట్లో పెట్టరాదు. అగో ఇనబడతలేదా? అన్ని నాలుగు ముచ్చేషాలు ఎత్తవేంది?
ఆ నీళ్లు పట్టి పెడతా తియ్యి.
అబ్బా ఎంత మంచోడో, జన్మ జన్మలకు నువ్వే నా భర్తగా రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటా.
హలో, పోలీస్ స్టేషనా?
చెప్పండి
సార్. నా భార్య ప్రతిరోజు జన్మ జన్మలకు నువ్వే నా భర్తగా రావాలని నన్ను బాగా భయభ్రాంతుని చేస్తాంది సార్.
ఈ వీడియో ఓన్లీ రిచ్ పీపుల్ కోసం చేస్తున్నా. మీ దగ్గర డబ్బులు లేకపోతే ఈ వీడియో చూడకండి, స్కిప్ చేసేయండి. ఒక 20 lakhs ఏమన్నా అప్పిస్తారా? చాలా అర్జెంట్ అవసరం ఉంది, ప్లీజ్.
భాగ్య, టిఫిన్ అయిందా?
ఇంకా చేయలేదు, ఏం చేయమంటావు?
ఒక అట్టై.
మినపట్ట, రవ్వట్ట, పెసరట్ట, కొబ్బరట్ట, అటుకులట్ట, గోధుమట్ట, సగ్గుబియ్యమట్ట, బియ్యపట్ట, పుల్లట్ట, ఉకుమట్ట, ఎగ్గట్ట, ఏమట్ట వేయాలే చెప్పు.
నువ్వు చెప్పుతాంటే నోరంతా ఊరి కడపంతా ఉబ్బు కత్తాంది. ఏదో ఒకటి చెయ్యి. చట్నీ అయితే కమ్మ ఉండాలి చెప్తానా.
ఎల్లిపాయ చట్న, ఉల్లిపాయ చట్న, ఎండుమిరపకాయ చట్న, కొబ్బరి చట్న, మినప చట్న, పల్లీల చట్న, శనగపప్పు చట్న, గుమ్మడి చట్న, శనగపిండి చట్న, బొంబాయి చట్న, మునిగాకు చట్న, కళ్యామాకు చట్న.
ఏదన్నా ఒకటి చేసుకొని నీ మీద పెట్టుకో, నేను నచ్చడానికి లేట్ అవుతుంది, పోతానా.
పోతూ పోతూ కానీ సాయంత్రం రాంగా బజ్జీలు లేవా ప్లీజ్?
అప్పడం బజ్జ, అరటికాయ బజ్జ, ఉల్లిపాయ బజ్జ, బీరకాయ బజ్జ, టమాటా బజ్జ, ఆలుగడ్డ బజ్జ, బ్రెడ్ బజ్జ, వంకాయ బజ్జ, మిరపకాయ బజ్జ, గుమ్మడికాయ బజ్జ, దోసకాయ బజ్జ. ఏ బజ్జి దేవాలో చెప్పే బుజ్జి.
ఈ క్షణం నుంచి మీరు సంపాదించిన ఒక్క రూపాయి కూడా నేను తిన్నాను. నేను కష్టపడి సంపాదించిందే తింటాను. మీ రూపాయి తింటే నేను కుక్కతో సమానం.
నీ ఇష్టం.
ఎక్కడికి వెళ్తున్నారు?
నీ కోపం చూస్తుంటే నువ్వేం వండేలా లేవు. హోటల్కి వెళ్తున్నాను తినడానికి.
నేను వస్తానండి, ఒక మసాలా దోశ ఇప్పించండి.
సంధ్యా, సంధ్యా, సంధ్య, బయట వర్షం పడుతుంది, ఫుల్ చలి పెడుతుంది. కొంచెం మిర్చీలు పకోడీలు ఇవన్నీ వేడివేడిగా వేసుకొని రావా?
అదేంటో తినేటోళ్ళకే చలి గాని చేసేటోళ్ళకి ఎందుకు పెట్టదో చలి మరి.
కొద్దిగా ఆఫీస్ నుంచి రావడం లేట్ అయిపోయింది. నువ్వేమన్నా తిన్నావో లేదో?
ఈ రోజు ఉపవాసం.
ఉపవాసమా? ఎందుకే?
నువ్వు బాగుండాలని.
కొంచెం ప్రేమగా చెప్పొచ్చుగా.
కొద్దిగా ప్రేమగా చెప్పవే.
ఏం చెప్పు, ఏం చెప్పు.
ఇదే ఊరు?
క్యా హై? హిందీ మే బోలో.
మనం స్టేట్ దాటి వచ్చాంరా. నిజమే. ఏ టౌన్ నామ
పాట్నా సిటీ.
అయ్యి బాబాయ్, దేశం దాటి వచ్చేసాం మనం. ఏ ఇండియా హై?
ఏ బీహార్ హై సోలే.
చూడండి, మీరు నన్ను భరించాలి. ఎలా భరిస్తారో ఏం చేస్తారో మీ ఇష్టం, కానీ నన్ను భరించాలి. దేవుడు నన్ను భరించడానికే మిమ్మల్ని పుట్టించాడు. అర్థమైందా?
అమ్మ చెప్తూనే ఉంది, నీకు ఈ పాడు కంప్యూటర్ కోర్సులు ఎందుకే, శుభ్రంగా ఇంట్లో కూర్చొని వంట నేర్చుకోక అని. నేనే వినకుండా వచ్చాను. ఇప్పుడేమో విన్న ప్రాణం తీస్తున్నాడు. చిచి.
కలలోనైనా కలగనలేదే నువ్వు.
ఎటు పోతున్నావు?
ఇప్పటి నుంచి ఈ 4 నెలలు మా నెలలే. ఎటు పోతానమని అడిగిందనుకో అడ్డంగా కూ బారు పోతానా, బీరు కొట్టేత్తా.
అబ్బో, బాగానే ధైర్యం వచ్చింది. ఎట్లా మీ 4 నెలలు?
సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అన్ని బార్లే, అన్ని బీర్లే.
మరి మాకు విముక్తి ఎప్పుడు?
December 31 night last.
సరే సరే, జనవరి 1 రోజు ఉంటది నా సామి రంగా.
ఆ చెప్పత్తమ్మా.
అల్లుడా, నా బిడ్డేం చేస్తున్నది?
కసునుక్తున్నది.
వానలు బాగా పడుతున్నాయి, మీ దిక్కు వరదలు వచ్చినాయంట కదా, పెద్ద తుఫాన్ ఉందంట. ఈ తుఫాన్ ఎట్లా తట్టుకుంటున్నావు అల్లుడు?
10 ఏళ్ల నుంచి ఇంత పెద్ద తుఫానునే తట్టుకుంటున్నా, గీ తుఫాను ఒక లెక్కనా?
టీవీ అంటది, కూలర్ అంటది, కూసుండి ఊగే ఉయ్యాలంటది, అప్పెంతైనా దెమ్మని అంటది.
ఏమైంది?
ఏం లేదు, నిన్నటి నుంచి నా కళ్ళు బాగా మండుతున్నాయి.
ఎందుకే? నిన్న మన పక్కింటోళ్ళు వాషింగ్ మిషన్ కొన్నారు అందుక.
ఒక బీరువా డోర్లు మెల్లగా రాదు.
ఓ బీరువాను ముట్టుకోవద్దు, ఓ కూలర్ను ముట్టుకోవద్దు, ఓ ఫ్రిడ్జ్ను ముట్టుకోవద్దు, మీ అయ్య కొనిచ్చిన ఎవ్వి ముట్టుకోవద్దు కదా.
అవును మరి, మా నాన్న కొనిచ్చిన ఏవైనా అపురూపంగానే చూసుకుంటా.
నన్ను ఎవడు కొన్నాడు? నన్ను ఎవడు కొన్నాడు? మీ అయ్య కొనియలేదా? ప్రాణం లేని వస్తువులను అపురూపంగా చూసుకున్నప్పుడు ప్రాణంతో ఉన్న నన్ను చూసుకుంటే ఏమైతుంది? భాగ్య, నిన్న నీకు తెచ్చిన చెప్పులు మంచిగా ఉన్నాయానే?
ఏచి, గంత ధర తక్కువ తెచ్చినా నాకు అస్సలే నచ్చలే.
అగ్గో, ఎవ్వైతేందే కాళ్ళకు?
పక్క పొంటామే 1000 రూపాయలు పెట్టి తెచ్చుకున్నది, నాకు గింత ధర తక్కువే తెత్తవా?
నీ అవ్వ చిత్రం పాడుగాను, 1000 రూపాయల చెప్పులేమో కాళ్లకు, 3 రూపాయల బొట్టేమో నుదుటికి. నీ అవ్వ ఎవ్వైతేందే, నీ అసొంటి దాన్ని అయితే నేను ఎక్కడ చూడలేదే.
నా సొంటి పెళ్ళం నీకు ప్రపంచంలో ఎక్కడ ఎంకలైనా దొరకనే దొరకది.
ఒకవేళ నేను ఎంకలాడవలసి వస్తే ఏరి కోరి నీలాంటి దాన్ని నేను ఎందుకు ఎంకలాడతా చెప్పు.
రేయ్, మళ్ళీ ఫెయిల్ అయ్యానురా.
ఏంట్రా? అన్ని క్వశ్చన్స్ రాసానన్ను,
ఆన్సర్ కూడా రాయాలంట్రా.
ఎటు పోతున్నావు?
ఆకాశానికి తూట్లు పడ్డదట, దబ్బున దారం పట్టుకొని కుట్టేందుకు పోతానా. దా నువ్వు సూది పట్టుకొని రాపో, ఇద్దరం కలిసి కుట్టేద్దాం. కాళ్ళ కర్రె పిల్లే కట్టి మెదలుతో వేటాన పోదామంటే.
కళ్యాణి, అమ్మ ఫోన్ చేసింది నీతో మాట్లాడటానికి.
ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడే పరిస్థితిలో లేనండి. ఫోన్ చెవిలో పెట్టుకుంటేనే తల బద్దలయ్యేటట్టుంది. అమ్మా.
సరే. అత్తయ్య, మీ అమ్మాయా? మీ అమ్మాయి
మా అమ్మనా? హలో అమ్మా, ఏం చేస్తున్నావు? ఏం కూరండా? అవునా?
నా చేతి వంట మంచిగా ఉన్నదా?
మా అత్త చేతి వంట సేమ్ ఇట్నే ఉండేదే. మా మామ సన్యాసుల కలవక ముందు మా అత్త చేతి వంట తిన్నాడు, మా మామ సన్యాసులలో కలిసిపోయింది. సేమ్ అసొంటి వంటే ఇప్పుడు నేను తింటానా మరి? నేను కూడా కలుతానంటావా మరి?
విడాకులు కావాలి, లాయర్ దగ్గరికి వెళ్దాము, తోడొత్తావా?
ఏమైంది? ఎందుకు మీ ఇద్దరు బాగానే ఉన్నారు కదా, ఎందుకు విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు?
ఏ నాకు కాదే, కప్పలకి.
కప్పలకా?
అవునే, మొన్న వర్షాలు పడట్లేదని కప్పలకి పెళ్లి చేశాము. ఇప్పుడు వర్షాలు ఆగట్లేదని వాటిని విడదీద్దామని.
చెప్పండి, మీ కంప్లైంట్ ఏంటి?
మా ఆవిడ పన్నీర్ కర్రీ కోసం పన్నీర్ తేడానికి మార్కెట్కి వెళ్ళింది. 4 రోజులు అయింది, ఇంకా రాలేదు.
దానిలో పెద్ద ప్రాబ్లం ఏముందండి, పక్కన ఏదైనా హోటల్లో ఆర్డర్ చేసుకుని తినొచ్చుగా.
సూపర్ ఐడియా అండి, భలే ఇచ్చారు ఐడియా.
ఏమండి, రండి భోంచేద్దాం. బిర్యానీ, వంకాయ మసాలా కూర, పెరుగు పచ్చడి అన్ని రెడీగా ఉన్నాయి, రండి.
తెలుసు నాకు, ఇప్పటిదాకా వండిందే నేను, ఇప్పుడు అంటా. వస్తారా?
ఏం కర్రీ వండావు?
పప్పు.
పప్పు ఓకే, కర్రీ ఏం వండావు?
పప్పే కర్రీ.
పప్పు ఎందుకు కర్రీ అవుతుంది? పప్పు పప్పే, దాంతో పాటు ఏ ఫ్రైయో కూర ఉండాలి కదా.
ఏంటి ఫ్రైయా?
మా ఆంధ్రాలో అయితే పప్పుతో పాటు ఏ కూరో ఫ్రైయో పక్కా ఉంటుంది. ఇన్ఫాక్ట్.